ఓకే, నమస్తే అండి. మనం కల్లూరులోని గర్ల్స్ హై స్కూల్లో ఉన్నాము. ఈరోజు టీచర్స్ డే కాబట్టి మనం వాళ్ళ విషెస్ చెప్పడానికి వచ్చాము ఈ స్కూల్లో. మెయిన్ ఈ స్కూల్ ప్రాముఖ్యత ఏంటంటే, ఇది ఈ కల్లూరులో గర్ల్స్ హై స్కూల్ ఒకటే ఉంది. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఆ ఎస్ఎస్సిలో 9.8 ఇద్దరికి వచ్చినాయి అమ్మాయిలకి. అండ్ ఇక్కడ ఈ స్కూల్లో చాలా పిల్లలకి ప్రొటెక్షన్ ఉంటుంది గర్ల్స్కి. స్కూలు ఆవరణ కూడా చాలా పెద్దగా ఉంది. సో మనం ఒకసారి ఇక్కడ స్కూల్ టీచర్స్కి విషెస్ చెప్పి ఈ స్కూలు ఇంపార్టెన్స్ ఏంటో ఒకసారి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే madam, happy Teachers Day.
Okay, thank you sir.
మనం ప్రస్తుతం కల్లూరు గర్ల్స్ హై స్కూల్లో ఉన్నాం. మేడం, మీ పేరు, మీ డిజిగ్నేషను కొంచెం చెప్పండి.
నా పేరు పి పద్మ. నేను పీజీహెచ్ఎం.
పీజీహెచ్ఎం మేడం. ఎంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నారు మేడం?
200 ఉన్నారు.
200 పిల్లలు ఉన్నారు. అంటే girls only?
Only girls.
Only girls. Okay, మన లాస్ట్ ఇయర్ రిజల్ట్ ఎట్లుంది మేడం ఇక్కడ?
చాలా బాగా వచ్చింది సార్. ఏదో ఒక్క ఇద్దరు మాత్రమే ఇదయ్యారు. మళ్ళీ మాకు 9.8 రెండు వచ్చాయి సార్. ఇద్దరు అమ్మాయిలకు వచ్చింది.
9.8 జీపీఏ ఇద్దరికి వచ్చిందా మేడం?
ఇద్దరికి వచ్చింది. 9.8 జీపీఏ ఇద్దరు గర్ల్స్కి వచ్చింది అనమాట. వాళ్ళకి ట్రిపుల్ IT బాసర్లో సీట్ వచ్చింది.
ఓకే.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము మేము. వాళ్ళు ఇద్దరు ఇప్పుడు బాసర్లో చదువుకుంటున్నారు, జాయిన్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి చాలా మంది మంచి సన్మానం కూడా చేశారు.
ఓకే. ఇంకా వేరే స్కూల్లో ఏమన్నా 9.8 government కల్లూరు మండలంలో ఎవరికైనా వచ్చినాయా మేడం?
ఓన్లీ గవర్నమెంట్ హై స్కూల్లో ఒక్కళ్ళకి వచ్చింది సార్. మండలంలో మాత్రం రెండు వచ్చినాయి మాకే.
రెండు 9.8 జీపీఏ మీ స్కూల్లోనే వచ్చినాయి.
GPA 9.8 only.
Okay.
ZPHS girls కల్లూరుకే వచ్చింది.
ఓకే. అంటే ఇప్పుడు మనకి ఇంత మంచి రిజల్ట్ వస్తుందంటే ఇక్కడ టీచర్స్ ఎలా వర్క్ చేస్తారు ఏంటి?
టీచర్స్ బాగా వర్క్ చేస్తారు sir.
Madam, lab facility ఉందా మేడం? ల్యాబ్ ఉందా స్పెషల్ పిల్లలకి?
ఉంది సార్. ఇంగ్లీష్ ల్యాబ్ అనేది.
Biology lab?
Biology lab, Science lab ఉంది సార్.
science lab. ఓకే, ఉంది, ల్యాబ్ కూడా ఉంది.
ఇంకా లైబ్రరీ కూడా ఉంది సార్.
లైబ్రరీ ఉంది, ల్యాబ్ ఉంది.
హ్మ్.
ఓకే. తర్వాత మనకి ప్రైవేట్ స్కూల్లో ఇప్పుడు ఎలక్ట్రానిక్ ప్యానెల్స్ అవన్నీ ఉన్నాయి కదా, మరి మనకి government స్కూల్లో మనకి కంప్యూటర్స్ ఇవన్నీ ఉన్నాయా మేడం?
ఆ! ఉన్నాయి సార్. ఇంకా ప్రైవేట్ స్కూల్స్ కంటే government మనకి ఐఎఫ్‌బీస్ అని మంచి టీవీలు సార్. చాలా బావుంటాయి. మంచిగా మేము ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఇప్పించుకున్నాం.
ఓకే.
దాంట్లో లెసన్స్ చెప్పుకోవచ్చు పిల్లలకి. పైన 10th క్లాస్‌కి ఒక ప్యానెల్ ఉంది సార్. 9th క్లాస్‌కి ఒకటుంది. 8th క్లాస్‌కి ఒకటి. మొత్తం 3 ప్యానెల్స్ ఉన్నాయి.
ఓకే.
వాటి మీద మా టీచర్స్ వాళ్ళకి లెసన్ చెప్తారు. ప్రాక్టీస్ చేపిస్తారు. మ్యాథ్స్ అన్ని పిక్చర్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు దాని మీద.
Okay madam.
హ్మ్.
ఇక్కడ మిడ్ డే మీల్స్ ఎలా ఉంటుంది?
ఆ! ఎండిఎం చాలా బావుంటది సార్. మొత్తం వారంలో 3 డేస్ ఎగ్ ఇస్తారు పిల్లలకి.
ఓకే.
ఇంకా ఏంటంటే ఎగ్ లేని రోజు రాగి జావ గవర్నమెంటే ప్రొవైడ్ చేసింది. రాగి జావ పిండి దాన్ని.
ఓకే.
ఎగ్ లేని రోజు రాగి జావ ఇస్తారు. చాలా బావుంటది సార్ ఫుడ్ మాత్రం.
ఓకే. ఇంకోటి మేడం, మొన్న government ఇంత మీకు పోస్టులు అన్నీ ఫిల్ అయినాయి ఇక్కడ?
ఆ! చాలా హ్యాపీ సార్ నేను ఈ విషయంలో. ఎందుకంటే government మొన్న జూన్‌లో ఇచ్చిన ప్రమోషన్స్ వలన.
ఎందుకంటే ఆ ప్రమోషన్స్ ఎప్పటి నుండో ఇద్దామని గవర్నమెంట్స్ ట్రై చేసినా అవి కేసులు వేయటం అది ఇది జరిగింది.
హ్మ్. హ్మ్.
ఫైనల్లీ కాంగ్రెస్ అంటే ఇప్పుడు న్యూ government అట్లా ఆ కేసుని కూడా అలా దాన్ని ఇచ్చేసేసి మ్యాక్సిమం టీచర్స్ ప్రమోషన్స్ ఇచ్చారు కదా, దాని పట్ల మీరు హ్యాపీనా?
ఆ!
మన పోస్టులు ఫిల్ అయినాయా?
ఆ! Okay sir. నేను గూడా అలా ప్రమోషన్‌లోనే వచ్చా. 1 ఇయర్ అయింది.
ఓకే. ఓకే.
నెక్స్ట్
మేడం కూడా ప్రమోషన్, పీజీహెచ్ఎం ప్రమోషన్ వచ్చి ఇక్కడికి వచ్చారనమాట.
ఆ!
ఓకేనా మేడం?
ప్రమోషన్‌లోనే ఇక్కడికొచ్చా. 1 ఇయర్ అవుతుంది. మొన్న టీచర్స్ గూడా అందరు ప్రమోటీస్ ఎక్కువ 9 మెంబర్స్ దాకా ఉన్నారు.
Okay madam.
చాలా హ్యాపీ. ఈ స్కూల్‌లో గత 11 సంవత్సరాల నుంచి తెలుగు పోస్ట్ ఎప్పుడూ ఖాళీగానే ఉండేదట. తెలుగు మేడం వచ్చారు. ఇంకా అన్ని సబ్జెక్టులకి అందరు టీచర్‌లొచ్చారు. ఇంకా దీనివల్ల ఏంటంటే నేను చాలా హ్యాపీ సార్. ఎందుకంటే పాపం మాకు 200 మంది ఓన్లీ గర్ల్స్ ఉన్నారు.
గర్ల్స్.
తల్లిదండ్రులు మా మీద నమ్మకంతో పిల్లల్ని మా బడికి పంపిస్తున్నారు కాబట్టి టీచర్స్ లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
అవును. అవును.
ఈ న్యూ government వచ్చిన తర్వాత ఈ కొత్త పోస్టులు ఫిలప్ చేయటం వల్ల మా బడికి ఈ మండలంలోనే మా బడే మొత్తం అన్ని పోస్టులు ఫిలప్ అయిపోయి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మా పిల్లలకు కూడా వాళ్ళ యొక్క సర్వీస్ అనేది బాగా ఇస్తున్నారు. ఒక విధంగా మా పిల్లలు అదృష్టవంతులని చెప్పుకుంటున్నాం సార్.
ఈసారి 9, 10, 10/10 maximum పోస్టులు అన్నీ ఫిల్ అయినాయి కాబట్టి.
హ్మ్. ఆ! 10/10 వస్తాయని అనుకుంటున్నాం సార్.
10.
దానికోసం 10/10 జీపీఏ కోసం కృషి చేస్తున్నాం సార్.
Okay madam.
వస్తదని అనుకుంటున్నా సార్. ఆశిస్తున్నాను.
ఇంకా పిల్లలకి మోరల్ ఇప్పుడు వాళ్ళు రేపు లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలి, తర్వాత అవన్నీ ఏమైనా గైడ్ చేస్తారా? ఓన్లీ కరిక్యులర్ పాఠాలు చెప్తాయని ఇంకేమన్నా వాళ్ళకి ఉంటుందా?
ఇస్తాం సార్. ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన మోరల్ వాల్యూస్ గురించి ఇక్కడ ఉన్న టీచర్స్ చెప్తారు. ఇంకా వాళ్ళకి ఇప్పుడు 10th class అయిపోయిన తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏం చదువుకోవాలి, చదువు ఇప్పుడు ఏం చదువుకుంటే లైఫ్ అనేది ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా అనేది ప్లాన్ అనేది ఇక్కడే ఉన్న వాళ్ళం మేమే ఇస్తాం వాళ్ళకి.
ఓకే.
అలా వాళ్ళని ప్రిపేర్ చేసి పంపించడం వల్ల.
ఈ కల్లూరులో ఇప్పుడు మనము తల్లాడ మండలం చాలా దూరం ఉంటుంది. అక్కడ నుండి పిల్లలు చాలా మంది ఇక్కడికి కల్లూరు గర్ల్స్ హై స్కూల్ ఇక్కడ బాగా ప్రొటెక్షన్ ఉంటుందని ఎందుకో ఇక్కడికి బాగా వస్తున్నారు. మరి ఎందుకు అట్లా అంత దూరం నుండి అక్కడ స్కూల్లో ఉన్న మన స్కూల్లో ఎందుకు జాయిన్ అవుతున్నారు? మీరు ఇచ్చే అసలు వాళ్ళకి అంత అష్యూరెన్స్ ఏంటి?
తల్లిదండ్రులకి మా పై ఉన్న నమ్మకం సార్. అంటే
అండ్ ఈ స్కూల్లో ఏంటంటే ప్రైవేట్కి ధీటుగా వాళ్ళు, మేడం చెప్తున్నారు, ప్రైవేట్కి ధీటుగా వాళ్ళు ఎడ్యుకేషన్ ఇస్తారట. ఇప్పుడు యాక్చువల్గా మండలంలో 9.82 GPA, 9.8 ఇద్దరికి మండలంలో ఒకే స్కూల్లో, వీళ్ళ స్కూల్లోనే వచ్చింది. అండ్ మిడ్ డే మీల్స్ బాగుంటుందట, అండ్ గర్ల్స్కి మంచి ప్రొటెక్షన్ ఉంటుందని ఎక్కడి నుండో పిల్లలందరూ వస్తున్నారు ఇక్కడికి. అండ్ ఇంకొకటి మేడం, ఏదో మన ఇంగ్లీష్ మీ స్కూల్ ఏదో స్పెషల్ ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయిందని విన్నా.
సెలెక్ట్ అయింది సార్. మా ఇంగ్లీష్ మేడం గారు బాగా చెప్తారు ఇంగ్లీషు.
నా పేరు ఆర్ వసంత. నేను జెడ్పిఎస్ఎస్జి కల్లూరు స్కూల్లో ఇంగ్లీష్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
మేడం, ఇప్పుడు మనం టీచర్స్ డే స్పెషల్గా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నేను విన్నది ఏంటంటే spoken English 6th class 7th క్లాస్కి వాళ్ళ స్పోకెన్ క్లాసెస్ స్పోకెన్ రావడం కోసం government మన ఖమ్మం డిస్టిక్లో ఒక స్పెషల్ ప్రోగ్రామ్, పైలట్ ప్రోగ్రామ్ ఏదో కండక్ట్ చేస్తున్నారు. అది మన స్కూల్లో అయిందట అని దాని డీటెయిల్స్ కొంచెం మాకు చెప్తారా?
అవును సార్. చెప్తాను సార్. మన జిల్లా కలెక్టర్ గారు 6th, 7th పిల్లలకు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించాలనే ఉద్దేశంతో పైలట్ ప్రాజెక్ట్ కింద 15 స్కూల్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది సార్.
మేడం.
డిస్ట్రిక్ట్ మొత్తం మీద 15 స్కూల్స్ని సెలెక్ట్ చేశారు. దాంట్లో మన స్కూల్ కూడా ఉంది. మన సత్తుపల్లి నియోజకవర్గం కింద మన స్కూలు, అట్లాగే చిన్న కోరుకొండి స్కూల్ ఉంది.
Okay
ఈ 15 స్కూల్స్కి మనకు ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ వాళ్ళు సాఫ్ట్వేర్ అండ్ గైడ్ లైన్స్ ఇస్తారు. వాళ్ళని మనం ఫాలో అవుతూ every day half an hour పాటు వాళ్ళకి మనం క్లాసెస్ నిర్వహించవలసి ఉంటుంది అదనంగా.
okay madam.
వీటికి మళ్ళీ బిగినింగ్లో మనం ఒక టెస్ట్ పెట్టుకోవాలి. ఓరల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఎండ్ టెస్ట్ ఉంటుంది. రిజల్ట్స్ని బట్టి డిసెంబర్లో మనం రిజల్ట్స్ చూడడం జరుగుతుంది. ఎంతవరకు వాళ్ళు ఆ స్పోకెన్ ఇంగ్లీష్లో ఇంప్రూవ్ కాగలిగారు అనేది చూసిన తర్వాత Next 50 స్కూల్స్కి ఈ ప్రోగ్రామ్ని ఎక్స్పాండ్ చేస్తారు సార్, ఎక్స్పాండ్ చేస్తారు.
Madam. Okay.
అదేవిధంగా తర్వాత మళ్ళీ డిస్ట్రిక్ట్ మొత్తం కూడా ఎక్స్పాండ్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు సార్ కలెక్టర్ గారు అండ్ డిఈఓ గారు. ఏం లేదు, మన డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి పిల్లలకు మంచి స్పోకెన్ ఇంగ్లీష్ రావాలనేది వారి ఉద్దేశం.
Skills. Okay madam.
దానివల్ల ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని మనందరికీ
Okay. Launch చేశారు.
స్కూల్స్లో లాంచ్ చేయడం జరుగుతుంది సార్.
Thank you.
My name is K. Josatvika. I am studying 9th class English medium in ZPHS Girls Kalluru. I am from Kallur Mandal. వేదికను అలంకరించిన గురువర్యులకు, పెద్దలకు, జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, విద్యా బుద్ధిని నేర్పి మీ అందరి ముందు మాట్లాడగలిగే విద్యా బుద్ధిని నేర్పిన నా గురువులకు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే సాక్షాత్ పరబ్రహ్మ అని అర్థం. అట్టి గురువులకు నా నమస్కారము అని అర్థం. గు అంటే గతి పదార్థం, రు అంటే స్థితి పదార్థం, ఊ అంటే అన్నీ చేయగలవాడని అర్థం. మనకు గతిని స్థితిని అన్నీ చేయగలవాడు కేవలం గురువే. గురువుల్లో రెండు విధాలు, గురువులు, సద్గురువులు. పుస్తకాలలోని పాఠాలు నేర్పేవాళ్ళు గురువులు. పుస్తకాలలోని పాఠాలతో పాటు జీవిత పాఠాలు నేర్పేవాళ్ళు సద్గురువులు. గురువును గోవిందుడును పక్క పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కరిస్తావు అంటే ముందు గురువుకే నమస్కరిస్తాను. ఎందుకంటే ఆ గోవిందుడు ఉన్నాడని చెప్పినవాడు గురువే కదా అని అన్నాడు భక్త కబీర్ దాస్.
Like, comment, and subscribe.